అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అనిల్ ఒక ఈ మధ్య మా స్క్రిప్ట్లో వర్క్ చేశాడు సునీల్ సినిమాకి. అప్పుడే అనిల్తో నాకు ర్యాపో. తను నేను 3-4 టైమ్స్ సిట్టింగ్లో కూర్చున్నప్పుడు టక్ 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 డైలాగ్ చెప్పేస్తున్నాడు. అప్పుడే అనుకున్నాను అనిల్ ఇమ్మీడియట్గా డైరెక్టర్ అవుతాడని. కట్ చేస్తే ఒక 1 మంత్లో ఈ సినిమా అనౌన్స్ అవ్వడం. సో NTR Arts తో నాకున్న అనుబంధం కళ్యాణ్ రామ్ అండ్ హరితో చాలా నెలల నుంచి అసోసియేట్గా కంటిన్యూ అవుతున్నాం. లాస్ట్ 2 ఫిలిమ్స్ కూడా మేము రిలీజ్ చేసాం. ఈ సినిమా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా మా ద్వారా రిలీజ్ అవుతుంది. సో అనుకున్నప్పుడు ఈ సినిమా గురించి కళ్యాణ్ రామ్ అండ్ హరి నాకు కొన్ని సీన్స్ చెప్తూ ఉన్నారు. అంటే షూటింగ్ అయిన తర్వాత జరుగుతుంటే అవన్నీ is a very funny. So డెఫినెట్గా ఈ సినిమా మంచి ఎంటర్టైనర్. ఇందాక అందరు చెప్తున్నారు కదా ఈ సినిమా శ్రీనివాస్ రెడ్డి వాళ్ళందరూ కూడా డబ్బింగ్ అయిన తర్వాత నాతో మాట్లాడి చెప్పారు, సార్ ఎప్పుడు సార్ ఈ cinema release, super hit cinema sir, తొందరగా రిలీజ్ చేయాలని అడుగుతున్నారు. సో జనవరిలోనే ఈ సినిమా రిలీజ్ ఉంటుంది. డెఫినెట్గా నందమూరి అభిమానులకి, తెలుగు ప్రేక్షకులకి ఇది ఒక మంచి entertainer. All the best whole team. Song to launch.
ఓసి చిన్నదాన మూతి తిప్పకే, ప్రేమ వాత పెట్టకే, గుండె కోత పెట్టకే. ఓసి కుర్రదాన తుర్రు మనకే, చిర్రు బుర్రులాడకే, కళ్ళు ఎర్ర జయ్యకే. మిల్లీమీటర్ అంత చూపు చాలే, సెంటీమీటర్ అంత స్మైలు చాలే, నీకు నాకు మధ్య వేల మైళ్ళ దూరం కరిగించాలే. పువ్వులే ఇస్తా పూజలే చేస్తా, నీ బాంచన్ నన్ను లవ్వు చెయ్యవే. రాసులే ఇస్తా రాణిలా చూస్తా, నీ బాంచన్ నన్ను లవ్వు చెయ్యవే.
ఈ సినిమా జరుగుతున్న రోజులు కూడా కళ్యాణ్ గారు నాకు చెప్తూనే ఉన్నారు, సినిమా ఎలా వస్తుంది, ఆయన ఎంత ఎంజాయ్ చేశారు ఈ జర్నీని. డైరెక్టర్ గురించి ఫస్ట్ టైం డైరెక్టర్ అయినా సరే నాకు తెలిసి ఒక హీరో అంత చెప్తున్నాడంటే అతను చాలా బాగా తీసుంటాడు. ఇవాళ మధ్యాహ్నం ట్రైలర్ చూడగానే నేను ఆయనకు ఫోన్ చేశాను, చాలా బాగుంది, ఆయన చాలా కొత్తగా కనిపిస్తున్నారు, ఫస్ట్ టైం నాకు తెలిసి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమర్షియల్ ప్యాకేజ్లా ఉంది సినిమా. అండ్ I'm sure ఈ సినిమాతో ఆయన చాలా పెద్ద హిట్ కొడతారు. NTR Arts బ్యానర్లో చాలా మంచి సినిమా వస్తుంది. అండ్ ఆ ట్రైలర్ చూసిన తర్వాత నాకు అనిపించింది, అనిల్ డెఫినెట్గా మా రచయితలోంచి వస్తున్న ఇంకో దర్శకుడు కాబట్టి ఆ చిన్న స్వార్థంతో కూడా చెప్తున్నాను, చాలా పెద్ద డైరెక్టర్ అవుతాడు, అవ్వాలని కోరుకుంటూ I wish the entire team of Pataas all the best. Please launch third song.
పోలీసుకే సూపరురో, జోరుదారుకున్నదిరో, చాకోబారు సోకులతోనే సంపేస్తాందిరో.
ధూముధాము పిల్లోడే దుమ్ము రేపుతున్నాడే, కన్నులాంటి చూపులతోనే గుండెను పేల్చాడే.
మేరే దిల్ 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 లూట్ గయా రే.
అరే చల్ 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 ఫుల్ లాష్ కరో రే.
అమ్మడు వందాలే ఫ్రూట్ సలాడే ఓ.
అందరికీ నమస్కారం and happy new year. Hi sir. ఈ ఆడియో మంచి కమర్షియల్ సాంగ్స్ అన్నారు అందరూ, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే first time commercial movie and commercial mass songs చేసే అవకాశం ఇచ్చారు. అండ్ నా సొంత బ్యానర్ అనుకుంటాను, ఎందుకంటే నేను ఈ సెకండ్ మూవీ NTR Arts లో నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి అండ్ కళ్యాణ్ రామ్ గారికి అండ్ మా హరి గారికి అందరికీ thank you.
ఓరి సుతే సూపరురో జోరుదారుకున్నదిరో చాకోబారు సోకులతోనే సంపేతాందిరో ఓ.
ధూముధాము పిల్లోడే దుమ్ము రేపుతున్నాడే, కన్నులాంటి చూపులతోనే గుండెను పేల్చాడే.
మేరే దిల్ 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 లూట్ గయా రే.
అరే చల్ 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 ఫుల్ లాష్ కరో రే.
అమ్మడు వందాలే ఫ్రూట్ సలాడే ఓ.
కమ్మని విందిస్తా జా జా రే.
దిల్ పసందైన పోరి ఫుల్ పటాయించుతాంది, లొటసు మీది వటరులాగా జారుతున్నది.
దిల్దారు పోరగాడే ఫెవికోలులాగా నన్నే ఫిక్స్ అయిపోయి హగ్సే ఇచ్చి మిక్స్ అయిపోయాడే.
అరే ఆవకాయలాగా నన్ను ఊరిస్తున్నావే,
అరే ఆవురావురంటూ ఇక ఆగనంటావే.
ఎహర హర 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 రాత్రి జాతరకే.
ఓకే కే కే అడై కిస్సు కబాడే.
అమ్మడు అందాలే ఫ్రూట్ సలాడే ఓ.
హే కమ్మని విందిస్తా జా జా రే. వావ్.